హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్ స్వాగతం. నేను ఈరోజు చేయబోయే వంట వచ్చేసి ఎండి చేపలు చిక్కుడు గింజల కూర అండి. చాలా బాగుంటుంది. ఎండి చేపలు చిక్కుడు గింజల కూరకి కావాల్సిన ఐటెం చూద్దాం. ఎండి చేప ముక్కలండి ఇవి, చిక్కుడు గింజలు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, ఆయిల్, లాస్ట్లో వేసుకోవటానికి ధనియాల పౌడర్ అండి. ఎండి చేప చిక్కుడు గింజల కూరకి కావాల్సిన ఐటెం చూశారు కదా. ముందుగా మనం ఎండి చేప ముక్కలను చక్కగా క్లీన్ చేసుకొని వంట మొదలు పెట్టేసి ముందుగా మనం ఒక బాండీ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసుకొని నీళ్ళలో కడుక్కొని పెట్టుకున్న ఎండి చేప ముక్కల్ని నూనెలో వేయించు చక్కగా ప్లేట్లో తీసుకొని ఆ తర్వాత ఇదే మూకుట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, తర్వాత కొంచెం జీలకర్ర, కరివేపాకు, కొంచెం ఉప్పు. ఉప్పు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఎండి చేపలు ఉప్పు శాతం ఎక్కువ ఉంటుంది, చూసుకొని వేసుకోండి ఉప్పు. తర్వాత పసుపు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, చక్కగా ఉల్లిపాయల్ని దోరగా వేయించుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు, తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చిక్కుడు గింజలు వేసుకొని చక్కగా కలుపుకొని మనం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఉల్లిపాయ టమాటా చక్కగా మగ్గినవి, చిక్కుడు గింజలు కూడా చక్కగా ఉడికినవి. ఇప్పుడు మనం కారం వేసుకుందాం, తగినంత కారం. ఈ కారం కూడా చక్కగా వేగిన తర్వాత తగినంత వాటర్, ఆ చేప ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. చక్కగా ఇదంతా ఉడికిన తర్వాత లాస్ట్ ఫైనల్లో మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్న ఎండు చేప ముక్కల్ని ఇందులో వేసుకుందాం. ఉప్పు కారం చూసుకుందామండి. కారం సరిపోయింది, కొంచెం ఉప్పు పడుతుంది. తక్కువ వేసాను ఎందుకంటే చేప ముక్కల్లో ఉప్పు ఉంటుంది, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకుందాం. కొంచెం ధనియాల పొడి, దీనికి ఎక్కువగా గరం మసాలా ఏం వాడకూడదండి. ఓన్లీ ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టే. దీనికి ఎక్కువ ఏ వేయకూడదు గరం మసాలాలు. గరం మసాలాలు వేస్తే ఏమవుతుందంటే ఇందులో ఉన్న ఒరిజినాలిటీ పోతుంది. సింపుల్గా అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి. ఇది మూత పెట్టకూడదండి ఇంకా, ఎందుకంటే ఎండు చేప ముక్కలు పొడి అయిపోతాయి. చక్కగా ఉడికించుకుందాం రెండు నిమిషాలు. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకోవాలి. చూసారా, చిక్కుడు గింజలు ఎండు చేప కూర ఎంతో టేస్టీగా తయారైంది. వేడి వేడి అన్నంలో వడ్డించుకుని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. ఎండు చేప చిక్కుడు గింజల కూర. ఎంతో ఎంతో టేస్టీగా తయారైన ఎండు చేపల చిక్కుడు గింజల కూర. ఈ వంట కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?